కొణిదెల Pawan Kalyan అనే నేను అంటూ మంత్రిగా పవన్ తన ప్రమాణ స్వీకారం నిర్వహించారు. పవన్తో గవర్నర్ అబ్దుల్ నజీర్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. సీఎంగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పవన్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానంతరం వేదికపై ఆసీనులైన అతిథులకి నమస్కరించారు. ఇక తన సోదరుడు మెగాస్టార్ చిరంజీవి గారి వద్దకు వెళ్లి కాళ్లకు నమస్కరించడం ఆసక్తికరంగా అనిపించింది. పవన్ను చిరు ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నారు. ఈ దృశ్యం ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ Pawan Kalyan గారి కొడుకు అకిరానందన్ని ఇటీవలే పీఎం మోడీ గారికి పరిచయం చేశారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. అదేవిధంగా నేను ప్రమాణ స్వీకారం రోజు కూడా పీఎం మోడీ గారు అకిరానందన్ ఇద్దరు మాట్లాడుకున్నారట. ఇక ఇదిలా ఉండగా పీఎం మోడీ గారు అకిరాకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో షాక్లో ఉందట టోటల్ మెగా ఫ్యామిలీ. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా 70,000కు పైగా మెజారిటీతో పిఠాపురం నుంచి విజయం సాధించారు Pawan Kalyan గారు. ఇంత మెజారిటీ అంటే మాటలు కాదు. పిఠాపురంలో పవన్ గెలవరంటూ వైసీపీ నేతలు నానా రచ్చ చేశారు. తను మాత్రమే కాదు, తన పార్టీ తరపున బరిలో నిలిచిన అందరినీ గెలిపించుకున్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఇకపోతే ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే.